నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి ఐదుకి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ఎనభై తొమ్మిదో పేజీలో ఉన్న గోపి డప్పు అనే పాఠ్యాంశాన్ని చూద్దాం. కింది బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. బొమ్మలో ఏమేమి అమ్ముతున్నారు, వాటిలో మీకు తెలిసినవి ఏవి అని అడుగుతున్నారమ్మా. బొమ్మలో బూరాలు, బాకాలు, పీకలు అమ్ముతున్నారు. ఈ మూడు కూడా మీకు తెలిసే ఉంటాయి. బొమ్మలోని పిల్లలు పీకలు అమ్మేవానితో ఏం మాట్లాడుతున్నారు? బొమ్మలోని పిల్లలు పీకలు అమ్మేవానితో ఈ పీక ఎంత అని అడుగుతున్నారు. బొమ్మలో కనపడుతున్న వస్తువులలో మీకు ఇష్టమైనది ఏది, ఎందుకు అని అడుగుతున్నారు. బొమ్మలో మీకు ఇష్టమైనది ఏంటమ్మా? పీకలు ఇష్టమా, బూరాలు ఇష్టమా, బాకాలు ఇష్టమో మీరు ఇక్కడ చెప్పవలసి ఉంటుంది. ఎందుకు ఇష్టమో కూడా మీరు చెప్పాలి. ఉద్దేశం అనుంది చూడండి అమ్మా. మనం ఇతరులకు చేతనైన సహాయం చేస్తే మనకు కూడా మేలు జరుగుతుంది. దీనివల్ల అసలైన ఆనందం కలుగుతుందని చెప్పటమే ఈ పాఠం ఉద్దేశం. తొంభయో పేజీలో చూడండమ్మా. పేదలకు నిస్సహాయులకు సహాయం చేయటం వల్లనే కర్ర చక్రం నాకిష్టమైన డప్పుగా మారింది. ఇట్లా ఎవరు అనుకున్నారు, ఎందుకు? కథ చదివి తెలుసుకోండి. ఈ కథలో ఒకరు అనుకున్నారటమ్మా, ఏమని? పేదలకు నిస్సహాయులకు సహాయం చేయటం వల్ల నా కర్ర చక్రం నాకు ఇష్టమైన డప్పుగా మారింది అని అనుకున్నారట. ఎవరనుకున్నారు, ఏమిటో తెలుసుకోవటానికి ఈ కథను చదువుదాం. రామాపురం గ్రామంలో గోపి అనే పిల్లవాడుండేవాడు. అతడు వాళ్ళ నాయనమ్మతో పాటు ఉండేవాడు. గోపి వాళ్ళ నాయనమ్మ ఎంతో కష్టపడి బతుకు వెళ్ళదీసేది. ఈ గోపి అనే అబ్బాయి రామాపురం అనే గ్రామంలో ఉండేవాటమ్మా. అతనికి ఒక నాయనమ్మ ఉండేదిట. ఆవిడతోనే అతను ఉండేవాట. ఆ నాయనమ్మేమో చాలా కష్టపడి జీవితాన్ని సాగించేదిట. ఒకరోజు నాయనమ్మ గోపితో, ఒరే పిల్లగా, నేను కట్టెలు అమ్మడానికి అంగడికి పోతున్నా, వచ్చేటప్పుడు నీకేమైనా తేవాలనా అన్నది.
వాళ్ళ నాయనమ్మ కట్టెలు కొట్టి అవి తీసుకెళ్లి అంగడిలో అమ్మి ఆ వచ్చిన డబ్బుతో జీవితాన్ని గడిపేదమ్మా. ఒకసారి ఏం చేసిందిట ఆవిడ, ఆ కట్టెలు తీసుకొని అంగడిలో అమ్మటానికి వెడుతూ గోపిని పిలిచి, ఒరే పిల్లగా, నేను కట్టెలు అమ్మటానికి అంగడికి వెడుతున్నాను, నీకేమన్నా కావాలా అని అడిగిందిట. ఇప్పుడు మిమ్మల్ని మీ అమ్మా నాన్న కూడా బజార్కి వెళ్తున్నప్పుడు మీకేమన్నా కావాలా అని అడుగుతూ ఉంటారు కదా, అలాగే వాళ్ళ నాయనమ్మ కూడా గోపిని అడిగింది. గోపి నాయనమ్మతో, నాకేమీ వద్దుగాని బజారులో డప్పు దొరికితే తీసుకురావా, డప్పు వాయించటం అంటే నాకు చాలా ఇష్టం, దానితో ఆడుకుంటా అన్నాడు. నాయనమ్మ సరే అన్నది. గోపి ఏమన్నట్టమ్మ వాళ్ళ నాయనమ్మతో, నాకేం వద్దు గాని నువ్వు వచ్చేటప్పుడు ఒక డప్పు తెచ్చిపెట్టు, నాకు డప్పు అంటే చాలా ఇష్టము, నేను డబ్బు వాయించుకుంటాను అని చెప్పి చెప్తే వాళ్ళ నాయనమ్మ సరే అందిట. అంగడిలో కట్టెలు అమ్మినాక నాయనమ్మ ఒక బొమ్మల దుకాణంలోకి పోయి, సేటు, ఈ డప్పు ధర ఎంత అని అడిగింది. ఇరవై రెండు రూపాయలు అన్నాడు దుకాణదారు. కానీ నాయనమ్మ దగ్గర పదిహేను రూపాయలే ఉన్నాయి. అయ్యో, మనుమని కోసం డప్పు కూడా కొనలేకపోతినే అనుకుంటా నిరాశగా ఇంటికి బయలుదేరింది. అంగడిలో కట్టెలు అమ్మిందిటమ్మ వాళ్ళ నాయనమ్మ. అమ్మాక ఒక బొమ్మల కొట్టుకు వెళ్ళిందిట. వెళ్ళి అక్కడ డప్పును చూసి ఆ దుకాణదారుని అడిగిందిట, ఈ డప్పెంత అని. అతను ఎంత చెప్పాడమ్మా? ఇరవై రెండు రూపాయలు అని చెప్పాట. పాపం నాయనమ్మ దగ్గరేమో పదిహేను రూపాయలే ఉన్నాయట. అయ్యో, నా మనవడికి డప్పు కూడా కొనలేకపోయానే అని బాధపడుతూ ఇంటికి బయలుదేరిందిట. తోవలో ఆమెకు ఒక గుండ్రని కర్ర చక్రం కనిపించింది. పోనీ దీన్నైనా తీసుకుపోతా, నా మనవడు ఆడుకుంటాడు అని చక్రాన్ని సంచిలో వేసుకుని ఇంటికి తీసుకుపోయింది. దారిలో ఆవిడికి ఒక గుండ్రంగా ఉన్న కర్ర చక్రము కనిపించిందిట. పాపం ఎటు తిరిగి వాడికి డప్పు కొనలేకపోయాను కదా, కనీసం ఈ కర్ర చక్రాన్నైనా తీసుకెళ్తాను, వాడు దీంతో ఆడుకుంటాడు అని ఆ చక్రాన్ని సంచిలో వేసుకొని ఇంటికి తీసుకుపోయిందిట. గోపి ఉరుక్కుంటా వచ్చి నాయనమ్మను చుట్టేశాడు. నాయనమ్మ, డప్పు తెచ్చావా అని అడిగాడు. డప్పు మరెప్పుడైనా తెస్తా, ఈ చక్రంతో ఆడుకో అని కర్ర చక్రాన్ని తీసి గోపికి ఇచ్చింది. వాళ్ళ నాయనమ్మ రాగానే గోపి పరిగెత్తుకుంటూ ఆవిడ దగ్గరికి వచ్చేసి ఆవిడ్ని కావలించుకొని, నాయనమ్మ డప్పు తెచ్చావా అని ఆశగా అడిగాట. డప్పు ఇంకెప్పుడైనా తెస్తా గాని ఈ చక్రంతో ఆడుకోమని ఆవిడ ఆ కర్ర చక్రాన్ని సంచిలోంచి తీసి గోపికి ఇచ్చిందిట.
గోపి ఏమీ మాట్లాడకుండా కర్రచక్రాన్ని తీసుకొని దాన్ని దొర్లించుకుంటా ఊర్లో తిరగసాగాడు. వాళ్ళ నాయనమ్మ కర్రచక్రాన్ని ఇచ్చింది కదమ్మా గోపికి, ఆ కర్రచక్రాన్ని తీసుకొని దానిని దొర్లించుకుంటూ ఊర్లో తిరుగుతూ ఆడుకుంటున్నట్ట. చక్రంతో ఆడుకుంటా పోతుంటే గోపికి ఒక చోట ఒక ముసలమ్మ పొయ్యి ముందర కూర్చొని ఏడవడం కనిపించింది. ఆమె దగ్గరకు వెళ్ళి, అవ్వా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. బాగా ఆకలిగా ఉన్నది, ఇంట్లో పిండి ఉన్నది గాని పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, రొట్టెలు ఎట్లా చేసుకోవాలనో తెలుస్తలేదు అన్నది. అవ్వా ఏడవకు, నా దగ్గర కర్రచక్రం ఉన్నది, దీంతో పొయ్యి వెలిగించుకుని నీ ఆకలి తీర్చుకో అని చక్రాన్ని ఆమెకు ఇచ్చిండు. అలా చక్రంతో ఆడుకుంటూ గోపి పోతూ ఉంటే ఒక చోట ఒక పొయ్యి ముందు కూర్చొని ఒక ముసలమ్మ ఏడుస్తూ గోపికి కనిపించింది. గోపి ఆమె దగ్గరకెళ్ళి, అవ్వా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాటమ్మా. బాగా ఆకలేస్తుంది, నా దగ్గర పిండి ఉంది కానీ పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, నాకు ఎట్లా రొట్టెలు చేసుకోవాలో తెలియక ఏడుస్తున్నాను అని అన్నదిట. వెంటనే గోపి ఏం చేశాడమ్మా? నువ్వేమి ఏడవకు, నా దగ్గర ఈ కర్రచక్రం ఉంది కదా, దీంతో పొయ్యి వెలిగించుకొని రొట్టెలు చేసుకొని నీ ఆకలి తీర్చుకో అని చెప్పి ఆ కర్రచక్రాన్ని ఆవిడకిచ్చాట. ముసలమ్మ గోపి జాలి గుణానికి సంతోషించింది. ఆ కట్టెతో పొయ్యి వెలిగించి రొట్టెలు చేసుకున్నది. ఒరే పిల్లగా, నువ్వెంతో మంచోడివి, నా ఆకలి తీర్చినావు, నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, ఇదిగో ఈ రొట్టె తీసుకో, ఆకలైనప్పుడు తిను అని ఒక రొట్టె ఇచ్చింది. ఆ ముసలమ్మ ఏం చేసిందిటమ్మా? గోపి జాలి గుణానికి చాలా సంతోషించి ఆ కట్టెబెట్టి పొయ్యి వెలిగించుకొని రొట్టెలు చేసుకుందిట. చేసుకొని, గోపి నువ్వు చాలా మంచివాడివి, నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏం లేదు కానీ ఇదిగో ఈ రొట్టె తీసుకెళ్ళు, నీకు ఆకలైనప్పుడు తిను అని ఒక రొట్టెని ఇచ్చిందిట. గోపి రొట్టెను కాగితంలో చుట్టుకొని ముందుకు పోయాడు. కొంత దూరం పోగానే కుండలు చేసే కనకయ్య కూతురు సరిత వాళ్ళమ్మ ఒడిలో కూర్చుని ఏడుస్తూ కనిపించింది. చిన్నమ్మ, మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నది అని అడిగాడు గోపి. గోపి ఏం చేశాటమ్మా? ఆ ముసలమ్మ ఇచ్చినటువంటి రొట్టెని ఒక కాగితంలో చుట్టుకొని చేత్తో పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉన్నట్ట. వెళుతూ ఉంటే అక్కడ కుండలు చేసే కనకయ్య కూతురు సరిత ఉందిట. ఆ అమ్మాయి ఏం చేస్తుంది? వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చొని ఏడుస్తూ ఉందిట. అది చూసి గోపి ఏం చేశాడు? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, చిన్నమ్మ మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది అని అడిగాట.
ఆకలికి ఏడుస్తున్నది అన్నది బాధగా. చిన్నమ్మ, ఈ రొట్టెను తీసుకో అని తన చేతిలోని రొట్టెను ఆమెకిచ్చాడు. పాప ఆకలి తీరి నవ్వసాగింది. అప్పుడు ఆ కనకయ్య భార్య ఏం చెప్పిందిటమ్మా? ఆకలేసి ఏడుస్తోంది అని బాధగా చెప్పిందిట. వెంటనే గోపి ఏం చేశాడమ్మా? తన చేతిలో ఉన్న రొట్టెను తీసి, చిన్నమ్మ ఈ రొట్టె అమ్మాయికి పెట్టు అని ఇచ్చేశాట. ఆ రొట్టె తిని ఆ పాపాయి ఆకలి తీరి హాయిగా నవ్వటం మొదలుపెట్టిందిట. బిడ్డ, నువ్వు ఎంత మంచోడివి, నా బిడ్డ ఆకలి తీర్చినావు. నీకివ్వడానికి నా దగ్గర ఈ మట్టి పాత్ర తప్ప ఏమీ లేదు అని గోపికి మట్టి పాత్ర ఇచ్చింది. అప్పుడు ఆ కనకయ్య భార్య ఏం చేసిందిటమ్మా? నువ్వు చాలా మంచివాడివి, నా బిడ్డ ఆకలిని తీర్చావు, కానీ నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు, ఈ మట్టి పాత్ర తీసుకో అని చెప్పి ఒక మట్టి పాత్రని అతనికి ఇచ్చిందిట. గోపి మట్టి పాత్రను తీసుకొని కొంత దూరం పోయాక బట్టలు ఉతికే రాజయ్య కనిపించాడు. రాజయ్య కొడుకు కుండను పగలగొట్టాడు. దాంతో రాజయ్య కొడుకును మందలిస్తున్నాడు. రాజయ్య కొడుకు ఏడుస్తున్నాడు. గోపి ఏం చేశాటమ్మా? ఆ మట్టి పాత్రను తీసుకొని కొంత దూరము వెళ్ళాట. అక్కడ అతనికి బట్టలు ఉతికే రాజయ్య కనిపించాట. ఆ రాజయ్య కొడుకు ఏం చేశాట? కుండను పగలగొట్టేశాట. దాంతో రాజయ్య కోపం వచ్చి ఆ కొడుకుని తిడుతున్నాడు. ఆ కొడుకేమో ఏడుస్తున్నాడు. ఈ చాకలి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కుండలో బట్టల్ని ఉడకేస్తారమ్మా. ఆ కుండ లేకపోతే వాళ్ళ పనులు జరగవు. ఆ కుండ పగిలిపోయేసరికి ఆ అబ్బాయిని తిడుతున్నాడు వాళ్ళ నాన్న. మరి చిన్నాన్న, అతన్ని ఏమీ అనకు, ఇదిగో ఈ మట్టి పాత్ర తీసుకో అని మట్టి పాత్ర ఇచ్చాడు. దాంతో రాజయ్య, బాబు నువ్వెంత మంచోడివి అని చెప్పి మట్టి పాత్రకు బదులుగా లోపలి నుండి పాత గొంగడి తెచ్చి గోపికి ఇచ్చాడు. అప్పుడు గోపి ఏం చేశాడమ్మా? తన చేతిలో కనకయ్య భార్య ఇచ్చినటువంటి మట్టి పాత్ర ఉంది కదా, అది రాజయ్యకి ఇచ్చాట. ఆ అబ్బాయిని ఏమనద్దు, ఈ మట్టి పాత్ర తీసుకో అని ఇచ్చాట. అప్పుడు రాజయ్య చాలా సంతోషించి, నువ్వెంతో మంచివాడివి, ఆ మట్టి పాత్రకి బదులుగా ఈ పాత గొంగడి తీసుకో అని ఒక గొంగడి తెచ్చి అతనికి ఇచ్చాట. గోపి గొంగడి భుజాన వేసుకుని నది దగ్గరకు పోయాడు. అక్కడ ఒక వ్యక్తి ఒంటి మీద సరైన బట్టలు లేకుండా చలికి గజగజా వణుకుతూ నిలబడి ఉన్నాడు. అతని పక్కనే ఒక గుర్రం ఉన్నది. గోపి ఏం చేశాడమ్మా అప్పుడు? రాజయ్య ఇచ్చినటువంటి గొంగడి భుజానేసుకొని ఒక నది దగ్గరకు వెళ్ళాట. అక్కడ గోపికి ఒక వ్యక్తి కనిపించాట. ఆయన ఒంటి మీద సరిగ్గా బట్టలు కూడా లేవుట. అతనేమో చలికి గజగజా వణికిపోతూ నిలబడి ఉన్నట్ట. అతని పక్కనేమో ఒక గుర్రము ఉన్నదిట.
గోపి ఉరుక్కుంటూ పోయి గొంగడి అతనికిచ్చి కప్పుకోమన్నాడు. ఆ వ్యక్తి గొంగడి కప్పుకొని అందులో ముడుచుకుపోయాడు. అతనికి చలి తగ్గింది. అప్పుడతను, నేనొక వ్యాపారిని, పట్నంలో వ్యాపారం చేసుకుని వస్తుంటే దొంగలు దాడి చేసి నా డబ్బు నగలతో పాటు ఒంటి మీద బట్టలు కూడా దోచుకుపోయారు. నాకు గొంగడి ఇచ్చి ప్రాణం కాపాడావు. నీకివ్వడానికి నా దగ్గర ఈ గుర్రం తప్ప మరేమీ లేదు అని గుర్రాన్ని గోపికి ఇచ్చాడు. గోపి గుర్రం కళ్యాన్ని చేత్తో పట్టుకుని అలా నడుచుకుంటూ పట్నంలోకి ప్రవేశించాడు. అప్పుడు గోపి ఏం చేశాడమ్మా? తన దగ్గర ఉన్నటువంటి గొంగడిని అతనికి ఇచ్చి కప్పుకోమన్నట్ట. అతడు ఆ గొంగడిని కప్పుకొని అందులో ముడుచుకుపోయాట. ఆ చలి కొంచెం తగ్గినాక చెప్పాట. ఏం చెప్పాట? నేను ఒక వ్యాపారిని, నేను వ్యాపారం చేసి తిరిగి వస్తూ ఉంటే కొంతమంది దొంగలు నా మీద దాడి చేసి నా డబ్బులు నగలతో పాటు నా ఒంటి మీద బట్టలు కూడా వాళ్ళు తీసుకుపోయారు. నాకు ఈ గొంగడి ఇచ్చి నా ప్రాణాన్ని కాపాడావు. నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు ఈ గుర్రం తప్ప. కాబట్టి ఈ గుర్రాన్ని నువ్వు తీసుకో అని గుర్రాన్ని గోపికి ఇచ్చాట. గోపి ఏం చేశాడమ్మా? ఆ గుర్రం కళ్ళెం పట్టుకొని దాన్ని నడిపించుకుంటూ పట్నం వైపుకు వెళ్ళాట. పట్నంలో అతనికో ఊరేగింపు కనిపించింది. కానీ ఆ ఊరేగింపు ముందుకు కదలటం లేదు. అందరూ నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. అది చాలా పెద్ద ఊరేగింపు. అక్కడ బ్యాండు మేళం వాళ్ళ దగ్గర సన్నాయి, డోలు, డప్పు ఇట్లా రకరకాల వాద్యాలున్నాయి. ఊరేగింపు ఎందుకు ఆగిపోయిందని అడిగాడు గోపి. అలా పట్నంలోకి వెళ్ళిన గోపికి ఓ పెద్ద ఊరేగింపు కనిపించిందిటమ్మా. కానీ ఆ ఊరేగింపు ముందుకి సాగటం లేదుట. అందరూ నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారట. అక్కడ బ్యాండు మేళం వాళ్ళు ఉన్నారట. వాళ్ళ దగ్గర సన్నాయి, డోలు, డప్పు ఇట్లాంటి రకరకాల వాద్యాలున్నాయట. అసలు ఊరేగింపు ఎందుకు కదలటం లేదని గోపి వాళ్ళని అడిగాట. ఈ రోజు నా కొడుకు లగ్గం, ముహూర్తం సమయం దాటిపోతున్నది. కానీ మేము మాట్లాడుకున్న గుర్రం ఇంకా రాలేదు అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. అయ్యో తాత, దీనికి మీరింత బాధపడాలా? నా దగ్గర గుర్రం ఉన్నది, దాన్ని తీసుకుని ఊరేగింపు ప్రారంభించండి అని గుర్రాన్ని తీసుకువచ్చి ఇచ్చాడు. ఊరేగింపు మొదలైంది. పెళ్లి ఘనంగా జరిగింది. ఊరేగింపు ఎందుకు ఆగిపోయింది అని గోపి అడగంగానే అక్కడున్న వ్యక్తి చెప్పాటమ్మా, ఈరోజు మా అబ్బాయి పెళ్లి, ముహూర్త సమయం కూడా దాటిపోతుంది. కానీ మేము మాట్లాడుకున్న గుర్రం ఇంకా రాలేదు, అందుకే ఊరేగింపు ముందుకు వెళ్ళటం లేదు అని చెప్పాట.
వెంటనే గోపి ఏం చేశాడమ్మా? అయ్యో తాత, దీనికి ఎందుకు మీరింత బాధపడుతున్నారు? నా దగ్గర ఓ గుర్రం ఉంది, ఈ గుర్రం తీసుకొని ఊరేగింపును ప్రారంభించండి అని చెప్పాట. ఊరేగింపు మొదలైందిట. పెళ్లి కూడా ఘనంగా జరిగిందిట. నాయనా, నువ్వు చాలా మంచోడివి. నేను ఈ ఊరిలో ధనవంతుడైన షావుకారును. నీ గుర్రానికి ఎన్ని రూపాయలు కావాలో అడుగు అన్నాడు షౌకారు. అప్పుడు అతను ఏమన్నట్టమ్మా? నాయనా, నువ్వు చాలా మంచివాడివి. నేను ఈ ఊర్లోనే బాగా డబ్బున్నటువంటి షౌకార్ని. నీ గుర్రానికి ఎన్ని రూపాయలు కావాలో అడుగు అని అన్నట్ట. గోపి, తాత, నాకు డబ్బులు వద్దు, ఆ బ్యాండు మేళంలోని డప్పు కావాలి, డప్పంటే నాకు చాలా ఇష్టం అన్నాడు గోపి. గోపి ఏమడిగట్టమ్మా అప్పుడు? నాకు డబ్బులొద్దు, ఆ బ్యాండ్ మేళం వాళ్ళ దగ్గర డప్పు ఉంది కదా, ఆ డప్పు నాకు ఇప్పించండి, నాకు డప్పు అంటే చాలా ఇష్టం అని అన్నట్ట. షావుకారు ఎంతో సంతోషించి ఆ డప్పుతో పాటు పైసలు కూడా ఇచ్చాడు. పైసల సంచిని భుజాన వేలాడేసుకుని డప్పు కొట్టుకుంటూ ఇంటికి పోయాడు గోపి. షావుకారు అతని మాటలకి చాలా సంతోషించి అతనికి ఆ డప్పుతో పాటు కొంత డబ్బును కూడా ఇచ్చాట. ఆ డబ్బులు సంచి భుజానేసుకొని డప్పు వాయించుకుంటూ ఇంటికి వెళ్ళాట గోపి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు నా దగ్గర ఒక చక్రం ఉండే, కానీ ఇతరులకు సహాయం చేయటం వల్లనే కర్ర చక్రం నాకు ఇష్టమైన డప్పుగా మారింది అనుకున్నాడు. గోపి ఏమనుకున్నట్టమ్మా? నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు నా దగ్గర ఒక కర్ర చక్రం మాత్రమే ఉంది. నేను ఇతరులకి సహాయం చేయటం వల్ల నా కర్ర చక్రము నాకు ఇష్టమైన డప్పుగా మారింది అని ఆనందంగా అనుకున్నట్ట. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో. ఈ కథలో గోపి ఇతరులకు సహాయం చేయటం వల్లనే అతనికి అతను కోరుకున్న డప్పు లభించింది. కాబట్టి మనం కూడా ఇతరులకు సహాయం చేస్తే భగవంతుడు మనకు కావలసిన కోరికలను తీరుస్తాడు. ఈ కథను మళ్ళీ ఒకసారి చదవండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.